అందరికీ నమస్కారాలు. ఈరోజు సుపరిపాలన తొలుగు అడుగు కార్యక్రమంలో ఈరోజు రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యున్సీలోకి రావడం జరిగింది. ముఖ్యంగా గడిచిన సంవత్సర కాలంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, అభివృద్ధి పరంగా సంక్షేమ కార్యక్రమాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలని, ప్రజలకి ఏ నమ్మకంతో వాళ్ళు ఓటేసి ఇంత భారీ మెజారిటీ ఈ కూటమి ప్రభుత్వం అందించారో అదే నమ్మకాన్ని కొనసాగించేలాగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా, ప్రతి ప్రయత్నం కూడా ప్రజలకి వివరించి ప్రజలకి తెలియజేస్తూ ఈరోజు ఇంటింటికి వెళ్ళి తిరగడం జరుగుతుంది. మరి అలాంటి కార్యక్రమం ఈ నెల రోజుల పాటు మొత్తం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మేము ఈరోజు పార్టిసిపేట్ చేసి పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా తిరగడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు పెద్ద ఆయన కాన్స్టిట్యున్సీకి రావడం, బుచ్చయ్య చౌదరి గారి కాన్స్టిట్యున్సీకి రావడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికని కలవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయం చేసుకొని ప్రజలతో ఎలాగ మమేకం అవ్వాలి, ఏ రకంగా ప్రజలు తనకు కష్టసుఖాలు తెలుసుకోవాలి, ఎలాంటి పరిపాలన అందించాలని ఈరోజు మేము ఆయనతో పాటు నడుస్తూ ఉంటే మాకు తెలుస్తూ ఉంది. అలాంటి నాయకత్వం వహించినటువంటి ఈ నియోజకవర్గంలో నేను కూడా ఈరోజు రావడం చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటాను.